దుర్మార్గుడితో స్నేహం పనికిరాదు, విరోధమూ పనికిరాదు. ఉదాసీనంగా ఉండడం నేర్చుకోవాలి. ఎందుకంటే నిప్పును పట్టుకుంటే కాలుతుంది, పోనీ చల్లారిన తర్వాత పట్టుకుంటే మసి అంటుతుంది. అలాగే దుర్మార్గుడి పరిచయం కూడా అంతే. నిప్పు, అప్పు, పగ ఈ మూడు చాలా ప్రమాదకరం. తమంతట తాము తరగవు, పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును ఆర్పాలి, అప్పును తీర్చాలి, పగను సమూలంగా తుంచివేయాలి. చెడు ఆలోచనలకు ఎప్పుడూ చోటివ్వకండి. ఎందుకంటే సముద్రంలో పడవ చుట్టూ ఎన్ని నీళ్లు ఉన్నా పడవ మునిగేది లోపలికి వచ్చే నీళ్ల వల్లే. మన జీవితం కూడా అంతే. చుట్టూ ఎన్ని సమస్యలు ఉన్నా మన మనసులోకి వచ్చే చెడు ఆలోచనల వల్లే జీవితం నాశనం అవుతుంది. మొగ్గ పువ్వుగా వికసిస్తేనే దానికి అందం, పరిమళం ఉంటాయి. అలాగే మనిషిలోని వ్యక్తిత్వం కూడా వికసిస్తేనే సమాజంలో కీర్తి, గౌరవం ఉంటాయి. కష్టం అనేది మెట్లు లాంటిది, అదృష్టం అనేది లిఫ్ట్ లాంటిది. కొన్నిసార్లు లిఫ్ట్ విఫలం కావచ్చు, కానీ మెట్లు మాత్రం ఎప్పుడూ మనల్ని పైకి తీసుకెళ్తాయి. సమయం, పరిస్థితులు ఎప్పుడూ మారుతూనే ఉంటాయి, కానీ చక్కని బంధం, మంచి స్నేహం ఎప్పటికీ మారవు. మృదువైన మాటలు మనుషుల మధ్య స్నేహాన్ని పెంచుతాయి. అదే మాటలు కఠినమైతే దూరాలు పెరుగుతాయి. మిత్రత్వం కానీ శత్రుత్వం కానీ అంతా మాటల ప్రభావం వల్లే జరుగుతుంది. మనిషి కన్నా విలువైనది మనస్సు, ఆవేశం కన్నా విలువైనది ఆలోచన, కోపం కన్నా విలువైనది జాలి, స్వార్థం కన్నా విలువైనది త్యాగం. ప్రతి మనిషి జీవితంలో వచ్చేది పోయేది మూడు. ఒకటి పేదరికం, రెండవది వ్యాధి, మూడవది డబ్బు. వచ్చినా వదిలిపోనివి మూడు. ఒకటి కీర్తి, రెండవది జ్ఞానం, మూడవది విద్య. పోతే రానివి మూడు. ఒకటి కాలం, రెండు యవ్వనం, మూడు పరువు. వెంట వచ్చేవి మూడు. ఒకటి పాపం, రెండవది పుణ్యం, మూడవది నీడ. భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించేవాడికి భయం ఉండదు. గతం గురించి ఎక్కువ ఆలోచించేవాడికి బాధ ఉండదు. వర్తమానంలో జీవించేవాడికి ఆనందం ఉంటుంది. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెప్తుంది.
ప్రతిదీ పరిగెత్తి చేయనవసరం లేదు. జీవితంలో పరుగును ఆపి నిదానంగా అలవర్చుకోండి. ఎందుకంటే పరిగెత్తే కుందేలు బ్రతికేది పది సంవత్సరాలే. నిదానంగా సాగే తాబేలు ఆయుష్ మాత్రం వందేళ్ళు.